కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు అనూహ్య స్పందన వస్తోంది. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ వద్ద ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేయగా ప్రజలు కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారు ఉమామహేశ్వర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పాటు సామాజిక భద్రత బీమా పథకాలపై కూడా అధికారులు అవగాహన కల్పించారని తెలిపారు. లబ్ధిదారు అనిత మాట్లాడుతూ కరోనా సమయంలో తన వీధి వ్యాపారం నడవక ఇబ్బంది పడుతుంటే ఆర్థికంగా ఎవరూ కూడా సహాయం చేయలేదని, కేంద్ర ప్రభుత్వం పీఎం స్వనిధి పథకం ద్వారా ఆర్థిక చేయూత పొందినట్లు పేర్కొన్నారు.
టైంలో లేదు, ఎట్లా కానీ ఒక పది రూపాయలు కూడా సహాయం చేయడానికి లేదు. అప్పుడు ఈ పిఎం స్వానిధి ద్వారా నాకు పదివేల లోన్ వచ్చింది. దాంతో నేను వ్యాపారం చేసుకుంటూ పదివేలు తెరుపుకున్నాను. తర్వాత ఇరవై వేల లోన్ కూడా వచ్చింది. ఇరవై వేలు లోను పద్దెనిమిది నెలలు కట్టిన తర్వాత ఇప్పుడు యాభై రూపాయలు. ఇట్లా దినదినానికి నాకు నా వ్యాపారానికి చేయూతనిస్తూ పిఎం స్వానిధి ద్వారా నేను అభివృద్ధి పొందుతున్నాను.
నేను మోడీ గారి అటల్ పెన్షన్ యోజనలో జాయిన్ అయ్యడం జరిగింది.
మరో లబ్ధిదారు లావణ్య మాట్లాడుతూ అటల్ పెన్షన్ యోజన పథకం కోసం ప్రతి నెల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలను బ్యాంకులో జమ చేస్తున్నానని, తన వృద్ధాప్యంలో నెలకు ఐదు వేల పెన్షన్ కోసం ఈ పథకం ఎంతగానో ఉపయోగపడి పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నా ఏజ్ని కౌంట్ చేసి నాకు ఐదు వేల పెన్షన్ కోసం రెండు వందల నలభై తొమ్మిది రూపాయల చొప్పున ప్రతి నెల నేను పే చేస్తున్నా. నాకు అరవై సంవత్సరాల తర్వాత నెలకు ఐదు వేల పెన్షన్ మంజూరు అవుతుంది. మేము ఆ స్కీమ్ మాకు చాలా నచ్చి జాయిన్ జాయిన్ అయినాం. ఈ స్కీమ్లో జాయిన్ అయ్యి నేను ఇప్పటికే ఏడు సంవత్సరాలు అవుతుంది.
మాకు ఇట్లా మే మెప్మా నుండి ముద్ర లోన్ అప్లై చేసుకోమని చెప్పారు. బ్యాంక్ నుండి ముద్ర లోన్ తీసుకొని మా షాప్ను అభివృద్ధి చేసుకున్నాము.
మేము సెంటరింగ్ లోన్ కోసము వెళ్ళినాము. బ్యాంకు వాళ్ళు మాకు ముద్ర లోన్ ఇచ్చారు. టూ ల్యాక్స్ లోను. బయట పోతే ఎక్కువ వడ్డీలు కాబట్టి ఇక్కడ పోతే తక్కువ వడ్డీకి ఇచ్చారు మాకు. అవి నెల నెల మాకు కిస్తీలు కట్టుకుంటున్నాము. అక్కడ తీసుకున్న అమౌంట్ మాకు సెంటరింగ్ లోను నిల్వ ఉన్నది, మాకు అప్పు కూడా తీరిపోతుంది.